అదేవిధంగా ఈ యాక్షన్ ప్లాన్ రిలేటెడ్ డీటెయిల్స్ కూడా బీసీ వెల్ఫేర్ యాక్షన్ ప్లాన్, అదేవిధంగా economically weaker section action plan. So based on that మనకి స్టేట్ నుంచి టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి ఇప్పుడు ఒక షెడ్యూల్ తయారు చేసి మీ అందరూ కూడా కమ్యూనికేట్ చేసి ఉన్నారట. అందరూ చూసారా ఇది ఒకసారి? So bank wise, branch wise targets మనము పెట్టి ఉన్నాము. ఈ రోజు special D D C C meeting conduct చేస్తున్నాము.
అప్రూవల్ కూడా అవుతుంది. తర్వాత మీకు బ్యాంక్ అఫీషియల్స్ మనకు ఏదైతే ఇక్కడ fourth and fifth step scrutiny of the eligibility and then joint level field verifications. So ఇవి రెండు కూడా మనము డేట్ ఫిక్స్ చేసి ఉన్నాము. సెవెంటీన్ నుంచి నైన్టీన్ స్క్రూటినీ, ట్వంటీ నుంచి twenty four joint field level verification. So దీంట్లో మీ రోల్ చాలా చాలా important to start with. So మనము ముందే ఎవరెవరు బెనిఫిషరీస్ వచ్చి ఉన్నారో వారికి వెరిఫికేషన్స్ చేసుకోవడం, అదేవిధంగా ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్స్. సో ఇది కొద్దిగా ప్రాపర్గా డిలే కాకుండా చేసుకోవాలి. అదేవిధంగా మిగతా దీంట్లో టైంలో వాళ్ళకి లోన్ మీరు శాంక్షన్ చేయడం, సో అవి అన్ని కూడా that would be the follow ప్రాసెస్లో ఇవి అన్నీ కూడా ఉంది. సో మనకు ఏదైతే మనం యాక్షన్ ప్లాన్ అయితే చాలా పకడ్బందీగా పక్కాగా రెడీ చేసుకోవడం జరిగింది. It is the most realistic because ఎక్కడెక్కడ ఏ మండల్స్లో పాపులేషన్ ని బట్టి చేసి ఉన్నాము. So accordingly we had meeting with M P Os అందరికీ కూడా మీటింగ్ పెట్టి వారు కూడా చెప్పడం జరిగింది. అంటే బెనిఫిషరీస్ ని ఎలా సెలెక్ట్ చేయాలన్నది కూడా వారికి క్లారిటీ ఉంది. So selection of beneficiaries won't be a problem. So me level నుంచి మీకు ఏదైతే మీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఆల్రెడీ మీకు తెలుసు. మరొకసారి కూడా మీకు ఈడీ గారు అదేవిధంగా ఎల్డిఎం గారు కూడా మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. And this is not something new. మీకు అయితే ఇలా ఇటువంటి ప్రాజెక్ట్స్ లోన్ శాంక్షన్ చేయడం, ఇది ఇటువంటి ప్రపోజల్స్ ని స్క్రూటినీ ఇవన్నీ కూడా మీకు అలవాటు అయినది. The only my request to all of you ఎక్కడ కూడా డిలే లేకుండా, అదేవిధంగా జెన్యూన్ కేసుగా ఉండి సమ్ లేమ్ రీజన్స్ వారికి చెప్పి ఢిల్లీ అంటే రిజెక్ట్ చేయకుండా ఉండాలి. These are the only two concerns. మిగతా అన్ని కూడా ఆటోమేటిక్లీ జరుగుతాయి.
పాయింట్ రెండు ఎనిమిది కోట్లు మొత్తం పదకొండు వందల తొంభై ఐదు మందికి గాను ఇరవై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు బీసీ యాక్షన్ ప్లాన్ లో బీసీఏ బి డిఈ కేటగిరీకి సంబంధించి నాలుగు కేటగిరీకి సంబంధించి పదకొండు వందల తొంభై ఐదు మందికి ఇరవై రెండు పాయింట్ ఏడు ఆరు లక్షలు అంటే ఇరవై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు మనం నిధులు మీ బ్యాంక్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ, ఇది ఆల్రెడీ మీకు ఇచ్చినటువంటి సబ్సిడీ బ్యాంక్లో టోటల్ అవుట్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది బీసీలకు సంబంధించి. రెండో అంశము బీసీలోనే జనరిక్ మెడికల్ షాపు కొత్తగా మనకి ప్రభుత్వం వారు జనరిక్ మెడికల్ షాప్ ఇంట్రొడ్యూస్ చేయాలని నిరుద్యోగ యువతి యువకులు బీసీల్లో స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఎనిమిది లక్షల టోటల్ అవుట్లే, దాంట్లో మొదట నాలుగు లక్షల సబ్సిడీ, నాలుగు లక్షల బ్యాంక్ లోన్ ఉంటుంది. దీనికి సంబంధించి మొత్తం మన జిల్లాలో బీసీఏకి సంబంధించి ఎనిమిది యూనిట్లు, ముప్పై రెండు లక్షల సబ్సిడీ, ముప్పై లక్షల బ్యాంకులు, మొత్తం అరవై నాలుగు లక్షలు. బీసీబీకి ఆరు, దీనికి సంబంధించి నలభై ఐదు లక్షలు, ఇరవై నాలుగు లక్షలు సబ్సిడీ, ఇరవై నాలుగు లక్షలు బ్యాంకులు. బీసీడీకి ఎనిమిది యూనిట్లు, అరవై నాలుగు లక్షలు, మొత్తం ముప్పై రెండు లక్షల సబ్సిడీ, ముప్పై రెండు లక్షలు బ్యాంకులు. బీసీఈకి సంబంధించి రెండు యూనిట్లు, మొత్తం ఎనిమిది లక్షల సబ్సిడీ, ఎనిమిది లక్షలు బ్యాంకులు, మొత్తం పదహారు లక్షలు. రెండు యూనిట్లు సంబంధించి మొత్తం కూడా మనము పదహారు లక్షలతోటి ఈ యొక్క యాక్షన్ ప్లాన్ని పొందుపరుచుకొని మొత్తం ఇరవై నాలుగు యూనిట్లు గాను ఒక one point nine two crores total outlay generic medical shop సంబంధించి బీసీలకు సంబంధించి మనము ఈరోజు మీ ముందు ఉంచడం జరిగింది.
కొత్తగా బీసీ కార్పొరేషన్స్ ద్వారా వెనుకబడిన వర్గాలకి, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్రవర్ణ పేదలకు కూడా ఈ కార్పొరేషన్స్ ద్వారా ప్రభుత్వం ఒక ఫిఫ్టీ పర్సెంట్, అదేవిధంగా బ్యాంకర్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోను, కొన్ని ఐడెంటిఫైడ్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ ఐడెంటిఫైడ్ యాక్టివిటీస్ని లిస్ట్ అవుట్ చేశారు. ఈ లిస్ట్ అవుట్ చేసిన యాక్టివిటీస్లో ఆ యాక్టివిటీని బట్టి ఒక అప్రాక్సిమేట్ ప్రాజెక్ట్ కాస్ట్ కూడా నిర్ణయించడం జరిగింది. నిర్ణయించినటువంటి ప్రాజెక్ట్ కాస్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అనేది బ్యాంక్ లోన్ రూపంలోను, ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ని ప్రభుత్వం సబ్సిడీ రూపంలోనూ ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి విధి విధానాలు ఖరారు చేయడం, ఆ విధి విధానాలని మన డిసిసిలో మీటింగ్లో పెట్టి మన గౌరవ కలెక్టర్ గారు డిసిసి చైర్మన్గా గౌరవ కలెక్టర్ గారి అప్రూవల్ తీసుకున్న తర్వాత అన్ని బ్యాంకర్స్కి కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది.
వాళ్ళు తీసుకున్న అప్లికేషన్స్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, ఇరవై ఒక సంవత్సరం ఇరవై సంవత్సరాలు దాటి ఉండాలి, అది ఉందా లేదా అనేది పది లోన్ తీసుకుని డిఫాల్టర్ అయ్యాడా అనేది చూడాలి.
కమిషనర్స్ సభలు నిర్వహించి అర్హులైనటువంటి బెనిఫిషియరీస్ని గుర్తించి
సో అన్ని దీంట్లో వాళ్ళ
ఎస్
ఆ బెనిఫిషియరీస్ ఎవరైతే ఐడెంటిఫై చేశారో వాళ్ళని ఆ దగ్గరలో ఉన్నటువంటి బ్రాంచ్ బ్రాంచెస్కి లిస్ట్ పంపించడం జరుగుతుంది.
వాళ్ళు ఎంపీడీఓ అందరూ పంపించేస్తారు.
మనకున్నటువంటి మీ మీ బ్యాంకుల్లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధి విధానాలన్నింటినీ పూర్తిగా ఫాలో అవుతూనే ఈ బెనిఫిషియరీస్కి లోన్స్ ఇవ్వడం లోన్స్ ఇవ్వాలి అనేది మన గవర్నమెంట్ యొక్క లక్ష్యం.
లోన్ ఈ రకాలు.